కాకినాడ డిఆర్కే మోటార్స్ ఆధ్వర్యంలో దేశంలోనే అత్యధిక ఫీచర్లతో ఆధునిక పరికరాలతో రూపొందించిన మెస్సీ ఫర్గ్యూషన్ మోడల్ ట్రాక్టర్స్ ఆవిష్కరణ కాకినాడ బోట్ క్లబ్ కృషి భవన్ లో కంపెనీ కస్టమర్స్ మరియు రైతుల ఆధ్వర్యంలో మార్కెటింగ్ వైస్ ప్రెసిడెంట్ కుమార్ అప్పన్న, జోనల్ మేనేజర్ మిత్రా శ్రీనివాస్ ఆవిష్కరించి అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మెస్సీ వేరియంట్ ట్రాక్టర్ దేశంలోనే మొట్టమొదటిగా కాకినాడ మా డీలర్ డిఆర్సి మోటార్స్ ఎండి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ప్రారంభించడం శుభపరిణామమని ఆయన పేర్కొన్నారు. అలాగే ఈ ట్రాక్టర్ సంవత్సరానికి మూడు పంటలకు దుక్కు దమ్ము చేయడానికి బాగా ఉపయోగపడుతుందని, పంట భూముల్లో ఎంత నీరు నిల్వ ఉన్నా దుమ్ము పని సక్రమంగా ముగిస్తుందని, డ్రైవర్ కి డ్రైవ్ కి అనుకూలంగా ఉంటుందని, ఎక్కడా కూడా దిగబడే అవకాశం లేకుండా ఉంటుందని వెల్లడించారు. అలాగే టెస్ట్ డ్రైవ్ నిమిత్తం రైతులకు అందుబాటులో ఉంచడం జరిగిందని, దీంతో రైతులు ట్రాక్టర్ పనితీరును పరిశీలించి రైతులు వారి యొక్క సంతృప్తిని వ్యక్తపరిచారని, అనంతరం కస్టమర్స్ కొన్ని ట్రాక్టర్స్ ని కొనుగోలు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో G Prasanna, regional manager, D R M Motors dealer Radhakrishna, area manager, customer, రైతులు పాల్గొన్నారు.